పూర్ణిమ శశికాంత్కి కాల్ చేసి, ఏవండి నేను గుడికి వచ్చేసాను, మీరు ఎక్కడ ఉన్నారు? నేను గుడిలోనే ఉన్నాను, మీరు గుడికి వచ్చేసారు కదా, నేను లోపలికి వెళ్తున్నానని చెప్పి పూర్ణిమ శశికాంత్ని రమ్మంటూ ఉంటుంది. దాంతో శశికాంత్ అయితే, హే పూర్ణిమ, పూర్ణి పూర్ణి ఆగు ఆగు, ఎందుకంటే లోపలికి వెళ్ళొద్దు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే పూర్ణిమ అయితే, ఏంటండి ఎందుకు అలా అంటున్నారు, ఈరోజు మీ కూతుర్ని పరిచయం చేయమన్నారు కదా, అలా మాట్లాడతారేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే శశికాంత్ అయితే, అది కాదు పూర్ణి, లోపల సునంద ఉంది అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే పూర్ణిమ అయితే, అదేంటండి మీరు ముందే చెప్పాలి కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా చెప్తారు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే శశికాంత్ అయితే, నాకు కూడా లోపల సునంద ఉందని ఇప్పుడే తెలిసింది, నేను కూడా ఇప్పుడే చూశాను, దయచేసి నువ్వు అక్కడి నుండి బయటకు వెళ్ళిపో, నువ్వు లోపలికి వెళ్ళొద్దు, సునందకి నువ్వు అస్సలు ఎదురు పడద్దు అని చెప్పి శశికాంత్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న పూర్ణిమ అయితే, సరేనండి, అందుకే నేను మిమ్మల్ని కలవను అన్నాను, కలిస్తే ఎలాంటి ఇబ్బందులే వస్తాయి, సరేలేండి ఉంటాను అని చెప్పి బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో చైత్ర పూర్ణిమకి కాల్ చేస్తుంది. పూరి ఏంటి పూరి, నీకోసం నేను ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాను, నీ ఫ్రెండ్ వచ్చారా, తీసుకొని రా లోపలికి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న పూర్ణిమ అయితే, ఏం సమాధానం చెప్పాలి దీనికి అని చెప్పి, లేదు నా ఫ్రెండ్ రాలేదు ఈరోజు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చైత్ర అయితే, అదేంటి పూరి నువ్వు అంత డల్గా మాట్లాడుతున్నావేంటి, అసలు ఏమైంది, నువ్వు ఎక్కడ ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది చైత్ర. దాంతో పూర్ణిమ అయితే, అదేం లేదు నార్మల్గానే ఉన్నాను, నా ఫ్రెండ్ రావటం లేదు ఈరోజు కాదు ఇంకొక రోజు ఎప్పుడైనా సరే అతన్ని నీకు పరిచయం చేస్తాను, నువ్వు గుడి నుండి దర్శనం చేసుకొని నేరుగా ఇంటికి వచ్చాయి అని చెప్పి అక్కడ ఉన్న పూర్ణిమ చైత్రతో అంటుంది. ఆ మాట విని చైత్ర అయితే, సరే పూరి సరేలే, కానీ నువ్వెందుకో డల్గా మాట్లాడుతున్నావు, ఇంటికి వచ్చాక నీ సంగతి ఏంటో చూస్తాను, సరే అయితే నేను ఉంటాను పూరి అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇక అక్కడ ఉన్న పూర్ణిమ అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. సునంద కంట పడకుండా ఎలాగైనా తప్పించుకొని ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి, ఆయనకి ఇబ్బంది అవుతుంది అని చెప్పి పూర్ణిమ అయితే చాలా కంగారు పడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది.